హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. నేను మామిడికాయ కూరు క్యారెట్ కూరతో మీ ముందుకు వచ్చేసాను. పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. ఆ పచ్చడి ఎలా చేస్తారా? క్యారెట్ తురిమేసి బాగా మామిడికాయ తురిమి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగో ఇలాగ బాండి పెట్టుకుని మిరపకాయలు వేయించేసుకోవాలి. తిరగమాత వేసుకుని అన్నీ వేసుకుంటారు తెలుసు కదా, మెంతులు తప్ప అన్నీ వేసుకోండి. వేసేసి కొంచెం ఇంగు వేసేసి అంతే, ఇంగు వేసేసి బాగా వేయించేసుకోవాలి. కొంచెం ఎర్రెర్రగా వేయించేసుకోండి. పచ్చడి చాలా బాగుంటుందండి. అదిగో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఏం చేస్తారంటే స్టవ్ ఆర్పేసాక నాలుగు పచ్చిమిరపకాయలు వేయండి. బాగా కలిపేసి మిక్సీ గిన్నెలో వేసేసి గ్రైండ్ చేసేయండి. అంతే, అది అది ఆ కూరలో కలిపేసేయాలి. అంతే. ఉప్పు వేసే సరిపడా ఉప్పు వేసేసుకోండి. మామిడికాయ కదా, కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. ఇదిగో మామిడికాయ కూరు, అంతే. మామిడికాయ క్యారెట్ కూర పచ్చడి రెడీ.